అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆదివారపుపేట రాక్ చర్చ్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి సుభాష్ తన అనుభవాలను తెలియజేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆదివారపుపేట రాక్ చర్చ్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి సుభాష్ తన అనుభవాలను తెలియజేశారు. క్రిస్మస్ పర్వదినం రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగును, సంతోషాలు నింపాలని అన్నారు. ముఖ్యమంత్రి Nara Chandrababu, deputy C M Pawan, I T మంత్రి లోకేష్లకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రభువును కోరిన మంత్రి వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురం నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని కేక్లు కట్ చేసి పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ప్రేమ, దయ, కరుణ ప్రపంచానికి పరిచయం చేసింది యేసు ప్రభువే అని అన్నారు. నేను అనేక దేవుళ్లను నమ్ముతాను, ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందని మంత్రి సుభాష్ తెలిపారు. ముఖ్యంగా యేసు ప్రభువు ముళ్ళదారిని రహదారిగా చేశారని మంత్రి సుభాష్ అన్నారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుని పండుగ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో జరుపుకుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అని మంత్రి అన్నారు. నిన్ను వలె నీ పొగరు వానిని ప్రేమించు అని ప్రభువు చూపించిన మార్గంలో ప్రజలంతా నడవాలని మంత్రి సుభాష్ తెలిపారు.
శ్రీ సుభాష్ గారు కేక్ తినిపించడం అనేటువంటిది ఎంతో సంతోషం, కనుక చాలా సంతోషం. మరి సండే స్కూల్ పిల్లలందరికీ కూడా వన్ బై వన్ మినిస్టర్ గారి చేతుల మీదుగా కేకులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం.
రమ్మనవని పది జోడు తీస్తారు.
మరి చిన్నారులకు కూడా కేక్ తినిపించి తన ప్రేమను తెలియజేస్తున్నటువంటి మరి గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని దేవుడు దీవించును గాక, దేవుడు ఆయనకి దీర్ఘాయుష్ను కలుగజేయను గాక. మరి రా వరుస క్రమంలో రండి, అందరికీ ఉన్నాయి, కంగారు పడవద్దు, ఒకరి మీద ఒకరు పడిపోవద్దు.
మలకా రాణి గారు,
దయచేసి గమనించండి, వరుస క్రమంలో రండి, వరుస క్రమంలో
అలా ఉండమనండి, అలా ఉండమనండి, ఫోటో అలా ఉండమనండి.
అలాగే నుంచోండి, అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి, తీసుకున్న వాళ్ళు అక్కడే ఉండండి దయచేసి.
పువ్వల కుమారి గారు,
సరిపోతుందండి, ఇంక స్టేజ్ సరిపోద్దండి, సరిపోద్ది.
రాధే పాపమ్మ గారు.
సరిపోద్ది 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 సార్. సార్ మధ్యలో ఒక్కొక్కసారి మధ్యలో రమ్మను.
వారి యొక్క చేతుల మీదుగా బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం మాత్రమే కాదు, వారు అందరితో కలిసి.
అదిరవన్న అదిరవన్న హైలసా. చిన్ని చిన్ని తమ్ముడా, నీ చిట్టి చిట్టి జీవితం, చిట్టి చిట్టి చెల్లెలా, నీ చిన్ని మనసారా మొక్కినాము, మది నిండా కొలిచినాము.
అలా అయిపోక మళ్ళీ నిలబెట్టి అందరిలో సార్.
సందడి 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 చేశాము.
చప్పట్లు కొట్టాలి ఒకసారి. అబ్బా ఓహో వా సూపర్ అండి. ఆదివారపేట కుర్రోళ్ళు సూపర్.
యేసునాథుడు.
నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు.
లోకమే సంతోషించగా ప్రేమనే పంచే క్రీస్తుగా బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తి గుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు.
వాళ్ళని తలుచుకుని మరి ఆ కరోనా బారి నుంచి బయటపడ్డాం. మరి ఆ కరోనా తర్వాత ముఖ్యంగా ఈ ప్రపంచానికి ప్రేమ, కరుణ, దయ అనే ప్రచార పరిచయం చేశారంటే ఆ యేసు ప్రభు గారిని మాత్రం మనం ఆ ప్రభు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం.
ఆమేన్. చప్పట్లు కొట్టండి,
ఆ దయా కరుణతోనే ఈ రోజున కరోనా తర్వాత అందరం కూడా మనిషి పుట్టడం ఆయన చేతిలో ఉండదు, చనిపోవడం కూడా చేతిలో ఉండదు, ఆ ప్రభు చేతిలో ఉంటుంది. మధ్యకాలంలో ఏదైతే జీవితం మనం జీవిస్తున్నామో ఆ జీవితం దయతోని కరుణతోని బ్రతకమని ఆ ప్రభు చెప్పారు. అవన్నీ కూడా బైబిల్లో పొందుపరిస్తే పాస్టర్ గారు, సంఘ పెద్దలు కూడా మీ అందరికీ ఆ బైబిల్ యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఆయన చేసిన ఆయన చెప్పిన వ్యాఖ్యలు మీ అందరికీ చెప్తూ మంచి మార్గంలో నడిచేలా చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఈ ప్రపంచానికి పరిచయం చేసిన ఏదైతే ప్రభు దయా, కరుణ, సేవ ఇవన్నీ కూడా కరోనా తర్వాత, గతం కరోనా ముందు కరోనా తర్వాత అనే విధంగా ఎవరి చేతనైనంత సేవ వాళ్ళు చేస్తూ ఉన్నారు, చెయ్యాలి కూడా. అలాగే మరి గతంలో నేను పన్నెండు సంవత్సరాలు క్రైస్తవ స్కూల్లోనే చదువుకున్నాను. ముఖ్యంగా ఎందుకు చదువుకున్నానంటే ఆ రోజుల్లో స్కూల్లో టీచర్స్ కొడతా ఉండేవారు, మీ అందరికీ తెలుసు. క్రిస్టియన్ స్కూల్స్ అయితే కొట్టరని చెప్పి అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే పన్నెండు సంవత్సరాలు చదువుకున్నాను. చదువుకున్న తర్వాత కూడా నేను రెండు నెలలకో నెలకో ఖచ్చితంగా చర్చికి వెళ్ళి తీరుతాను.
చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి.
అయితే నేను తొమ్మిది సంవత్సరాల పిల్లలు నాకు లే లేకపోయేటప్పటికి వెళ్ళని గుడి లేదు, మొక్కని రాళ్ళు లేదు. అయితే నాకు అమలాపురంలో కొద్ది ఫాలోవర్స్ అందరూ కూడా క్రిస్టియన్స్ ఎక్కువ ఉంటారు. అందులో ఒక పాస్టర్ ఆనంద్ కుమార్ లాగా, ఆనంద్ కుమార్ గారి లాగా నన్ను ఆహ్వానించి, చర్చికి ఆహ్వానించి, మీరు ఖచ్చితంగా పిల్లలు పుడతారు రండి, నేను ఫాస్టింగ్లో ఉన్నాను అని జనవరి ఫస్ట్ అనుకుంటాను, క్రిస్మస్ కాదు. ఆవిడ పిలిచి చర్చికి పిలిచి వాగ్దానాలు ఇచ్చారు. వాగ్దానాల్లో నేను ఒకటి తీసుకుంటే అది బయటికి చెప్పాలో లేదో తెలీదు, పాస్టర్ గారు స్టేజ్ మీదకి రమ్మంటున్నారు. వచ్చిన వెంటనే చదవటం చదవమని ఆయన చెప్తుంటే చదవాలో వద్దా తెలియట్లేదు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేరు నాకు. అందులో ప్రభు ఆ వాగ్దానం ఏమిచ్చారంటే, ఇసుక రేణువుల వలె నీకు పిల్లలు జన్మించుగాక అని.
చప్పలు కొట్టండి అందరూ, చప్పలు కొట్టాలి, చప్పలు కొట్టాలి.
అది చెప్పడానికి ఎందుకు అంత బాధపడుతున్నారని పాస్టర్ గారు అన్నప్పుడు, నాకు పిల్లలే లేరు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి, ఇసుక రేణువుల వలె అంటున్నారని చెప్తే, అని అంటే ఖచ్చితంగా ప్రభు దీవెనలు మీకు ఉంటాయి, పిల్లలు పుడతారని చెప్పగానే సంవత్సరం తర్వాత గుడ్ న్యూస్, కరెక్ట్ సంవత్సరం దాటకుండా గుడ్ న్యూస్ విన్నాం. ఇద్దరు కవల పిల్లలు పుట్టారు, ఆడపిల్లలు.
బా
అలాగే ఇసుక రేణువుల వలె అన్నారంటే ఇసుక రేణువులు అంటే లెక్కలేనటువంటి మరి. అలాగే నన్ను ఈ రామచంద్రపురం నియోజకవర్గకి వర్గానికి ఎమ్మెల్యే చేసి రాష్ట్రానికి మంత్రి చేశారంటే ఇసుక రేణువుల వలె మీ అందరూ పిల్లల్లాగే భావించి మరి సేవ చేయడానికి ఒక గొప్ప అవకాశం ఆ భగవంతుడు, ఆ ప్రభు.
హల్లెలూయా.